Hi friends, welcome to Raju Farms. నేను మీ రాజు. ఈరోజు మీ ముందు మరో సేల్ వీడియోతో పైన వీడియోలో కనిపిస్తున్న కన్నెపెట్టలు వచ్చి అయితే సేల్కి ఉన్నాయండి. అంటే వీడియోలో కనిపిస్తున్న ఓన్లీ కన్ని పెట్టలు ఇవ్వడం జరుగుతుందండి. పెట్టలు అయితే ఎవరు అడగండి, పెట్టలు అయితే సేల్కి అయితే లేవు. ఓన్లీ కన్ని పెట్టలు అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇవి వచ్చేసి మన Raju Farms వన్లో ఉన్నాయండి. మీరు ఎవరైనా డైరెక్ట్గా ఉంటే లొకేషన్ పెట్టడం జరుగుతుంది. సేల్ అయితే మీకు ట్రాన్స్పోర్ట్ చేయడం కూడా జరుగుతుందండి. ఆంధ్ర, Telangana, karanataka అయితే ఎక్కడికైనా పంపించడం జరుగుతుంది. అలాగే వచ్చి కూడా మంచి లైన్లో పెట్టలండి కన్నిపెట్టలో. మీకు బ్రీడరు అలాగే ఉన్న తల్లి కూడా ఫోటోలు పెట్టడం జరుగుతుందండి. మీకు వీడియో చివరిలో అయితే మీకు తల్లుల ఫోటోలు ఉంటాయండి, వీటి తల్లులు. అలాగే ఇవైతే మీకు ఒక టూ మంత్స్లో గుడ్డు పెట్టడానికి అయితే రెడీగా ఉన్నాయండి. చాలా మంచి లైన్లో పెట్టలండి. కావాల్సిన ఎవరన్నా మీకు పైన వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి లేదా వాట్సాప్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ కూడా చాలామంది షేర్ చేస్తలేదు ఫ్రెండ్స్, కనీసం షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల మీకు ఇలాంటి వీడియోస్ అయితే మరికొన్ని రావడం జరుగుతుంది. అలాగే కూడా మన ఇన్స్టాని ఫాలో అవ్వండి, అలాగే ఫేస్బుక్ని కూడా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. అలాగే మన దగ్గర టాప్ క్వాలిటీ పిల్లలు, టాప్ క్వాలిటీ ఎగ్స్, అలాగే టాప్ క్వాలిటీ పట్టాలు కూడా లభించినండి. ప్రతి ఒక్కరు కూడా పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. అలాగే మన ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి friends. Please share and subscribe friends.